అభిమానులందరితో జరుపుకోవాల్సినటువంటి ఒక విజయోత్సవ సభ ఇది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల దేవి నవరాత్రులు ఉండడం వల్ల సెక్యూరిటీ అనేది కొంచెం దృష్టిలో పెట్టుకొని పర్మిషన్స్ రాకపోవడం జరిగింది ఈక్వల్గా ఆ కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ చూపించినప్పుడు మనం కూడా ఆ రెస్పెక్ట్ని వాళ్ళకి తిరిగి ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళు డ్యూటీ చేసేదే మన కోసం కాబట్టి అందుకే ఈరోజు ఇలా చిన్నగా కావలసినటువంటి యూనిట్ సభ్యులతో డిస్ట్రిబ్యూటర్లతో జరుపుకోవడం జరుగుతుంది ముందుగా ఇంతటి భారీ విజయాన్ని మాకు అందించ అందించినటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను టెంపర్ నాన్నకు ప్రేమతో జనతాగరాజ్ జైలవకుశ అరవింద సమేత వీర రాఘవ ఆర్ఆర్ఆర్ ఇప్పుడు దేవరా ఈ ఏడు చిత్రాల విజయం వెనుక నా దర్శకులతో పాటు సాంకేతిక నిపుణులతో పాటు మా తల్లిదండ్రుల ఆశీస్సులతో పాటు అన్నిటికంటే ముఖ్యమైంది మా అభిమానులు ఏ జన్మలో చేసుకున్న రుణము ఈ జన్మలో కలిసి ఒక గర్భంలో పుట్టకపోయినా కలిసి రక్తాన్ని పంచుకోకపోయినా రక్త సంబంధం కంటే కూడా గాఢమైనటువంటి రుణపడిపోయేటువంటి అనుబంధం ఏర్పడిపోయింది మీ అందరితో ఎప్పుడు నా వెన్నంటే ఉండి ఎప్పుడు నా కోసం పోరాడుతూ ఎల్లప్పుడూ నాకు మీ ఆశీస్సుల్ని అందచేస్తున్నందుకు శిరస్సు ఉంచి మీ పాదాభిమందనం చేసుకుంటున్నాను ఈ జన్మలో కాకపోయినా ఇంకొక జన్మలోనైనా మీ రుణాన్ని తప్పకుండా తీర్చుకుంటాను అప్పటిదాకా వడ్డీని లెక్కవేస్తూ ఉంటాను నేను ఇంకొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరూ దేవర చిత్రాన్ని ఇంత భారీ విజయం చేసినందుకు ఇంకొకసారి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ చిత్రం ఇంత భారీ విజయం సాధించినందుకు ద పిల్లర్స్ ఆఫ్ దేవరా శ్రీకాంత్ గారు ప్రకాష్ రాజ్ గారు రత్నవీల్ గారు పీటర్ హేంజ్ గారు యుగంధర్ గారు సాబు సెరేల్ గారు సాలుమన్ అనలర్సు గారు ఈ చిత్రానికి ఇంకా బాగా మాకు చిత్రం పూర్తయిన తర్వాత ఎడిట్ టేబుల్ పైన ఈ చిత్రాన్ని పూర్తిగా చూసి కంప్లీట్ కాన్ఫిడెన్స్ మాకు ఇచ్చిన ఇక్కడ లేరు శ్రీ శ్రేఖర్ ప్రసాద్ గారికి థ్యాంక్ యూ ఆల్ సార్ ఫర్ ట్రస్టింగ్ ఇన్ దిస్ గ్రేట్ విజన్ ఇన్ ఇన్ దిస్ గ్రేట్ స్టోరీ విచ్ వాంటెడ్ టు బీ నొరేటెడ్ బై మై డైరెక్టర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ స్టాండింగ్ బిహైండ్ హిమ్ బిస్సైడ్ హిమ్ అండ్ హెల్పింగ్ అస్ రీచ్ దిస్ పిన్నకల్ టుడే థ్యాంక్ యూ సో మచ్ అలాగే ఈ చిత్రానికి పనిచేసినటువంటి ఎంతోమంది సాంకేతిక నిపుణులకి నటీనటులకి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను చిత్రానికి పనిచేసినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్స్కి చిత్రానికి పనిచేసినటువంటి వేరే వేరే డిపార్ట్మెంట్స్కి చెందినటువంటి డిపార్ట్మెంట్ సోదరులందరికీ శిరస్సు మంచి పాదభ్యంధనం చేసుకుంటున్నాను ఈ చిత్రానికి అద్భుతమైనటువంటి రిలీజ్ని అందచేసి మాకు కొత్త ఎనర్జీని మాకు అందించడంతో పాటు మీరు కూడా ఆనందాన్ని మీకు మీరు తెచ్చుకున్నటువంటి మా డిస్ట్రిబ్యూటర్ సోదరులందరికీ నా ధన్యవాదాలు ఎంతో అద్భుతంగా మీరు ఈ చిత్రాన్ని ఈ విజయం వెనకాల మీ హస్తం కూడా చాలా ఉంది అందరికంటే ఎక్కువగా ఈ చిత్రాన్ని నాకంటే కూడా ఎక్కువగా నమ్మిన మా వంశీ వంశీ కనిపించట్లేదు మరి ఎక్కడున్నాడు అక్కడ ఉన్నాడు నాకంటే బాగా నమ్మిన వంశీకి అతనితో పాటు మళ్ళీ ఆ నమ్మకాన్ని మా మీద తెచ్చుకున్న రాజన్నకి మీ అందరు కూడా నా ధన్యవాదాలు ఈ చిత్రానికి అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించిన మా అనీరుత్తికి మా అనీరుత్తికి ఎందుకంటే ఫస్ట్ టైం ఎప్పుడైతే ఈ చిత్రం గ్లిమ్స్ బయటకు వచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తను ఎప్పుడు కూడా ఏ కంటెంట్లో కూడా తను ఫెయిల్ అవ్వలేదు ఎందుకంటే ఈ చిత్రానికి కావాల్సిన అద్భుతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ని అందించడం కేవలం తన వల్లే సాధ్యమవుతుంది థ్యాంక్ యూ సో మచ్ అని ఫార్ గివింగ్ అస్ దిస్ బ్లాక్ బస్టర్ మా అన్న గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది మీకు తెలుసు నేను ఎక్కువ ఆయన గురించి మాట్లాడను ఆయన కూడా నా గురించి ఎక్కువగా మాట్లాడరు కానీ నా తండ్రి తర్వాత తండ్రి స్థానంలో నా వెనక నా వెనకాల నిల్చొని ఆయన ఆశీర్వచనాన్ని నాకు అందిస్తున్నటువంటి కళ్యాణన్నకి లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ అండి నాకు అత్యంత ఆప్తుడు మా కొరటాల శివకి ఈరోజు అనుబంధం కాదు ఇది బృందావనం దగ్గర నుంచి మొదలైంది మా ఇద్దరి బంధం కేవలం చిత్రాలే కాదు జీవితంలో ఉన్న కష్ట కష్టసుఖాల్ని కూడా చాలా పంచుకున్నాం ఇద్దరం ఒక దర్శకుడుగా కాకుండా ఒక సోదరుడి స్థానంలో నా కోసం నిల్చున్నందుకు చాలా సందర్భాల్లో నిల్చున్నాడు చాలా సందర్భాల్లో తన భుజాన్ని నాకు కూడా అందజేశాడు ఆయన ఎప్పుడైతే ఈ చిత్రం అనుకున్నామో ఏ రోజైతే ఆయన ఒక ఐడియాని ఈ భయం అనే ఐడియాని చెప్పారు ఆ రోజు నుంచి వరకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పాపం నిజంగా శివ మొహంలోనే నవ్వుని ఎప్పుడు చూడలేదు నిరంతరం నిరంతరం ఈ చిత్రం కోసం తను పడ్డ తాపత్రయం ఎంతో నాకు తెలుసు తనతో ఎంతో సమయాన్ని గడిపిన నాకు తెలుసు బ్యాక్గ్రౌండ్ స్కోర్ జరుగుతున్నప్పుడు ఆయన ఎంత టెన్షన్కి గురయ్యారో అనిరుద్కి తెలుసు ఎప్పుడు అనిరుద్ కూడా ఒకటే మాట చెప్పాడు భయపడకండి సార్ ఇది బ్లాక్ బస్టర్ అవుతుంది ఎట్టి పరిస్థితులు అవుతుందని మొదటిగా ఎన్ ఎనర్జీ మాకు ఇచ్చిందని సో అంత టెన్షన్ నుంచి ఈరోజు ఆయన మొహంలో చాలా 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 ఒక ఆనందం కంటే ఒక మనశ్శాంతిని చూస్తున్నాను ఈ మనశ్శాంతిని మా శివకు అందించినందుకు ఇంకొకసారి అందరికీ అందరికీ పేరు పేరు నా ప్రేక్షక దేవుళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ తారక్ గారు థ్యాంక్ యూ అలాగే ఈ చిత్రానికి వాళ్ళ సపోర్ట్ని అందజేసినటువంటి పాత్రిక మిత్రులందరికీ మీడియా మిత్రులందరికీ మీడియా ప్రతినిధులందరికీ ఈ చిత్రానికి నిజంగా చాలా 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 వెనకాల నుండి కష్టపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు అందులో బాగా ముఖ్యమైంది మా కాక మా వంశీ కాక మా నానికి హర్ష అండ్ ప్రదీప్కి థ్యాంక్ యూ సో మచ్ నేనెంత నమ్మానో ఈ చిత్రాన్ని మీరు కూడా అంతే నమ్మారు థ్యాంక్ యూ సో మచ్ మీ అందరి ఆశీస్సుల్ని ఈ చిత్రానికి అందించినందుకు థ్యాంక్ యూ అండ్ ముందుకెప్పుడు రాడు ఎప్పుడు వెనకాలే నిల్చుంటాడు మా హరికి చాలామంది ఎన్నో విధాలుగా తన్ని సరిగ్గా అర్థం చేసుకోరు ఎందుకంటే తను ఎప్పుడు బయటకు వచ్చి తన గురించి చెప్పుకోడు కాబట్టి ఎవరేమన్నా ఎవరేమనుకున్నా ఎన్టీఆర్ఆర్స్ అనే బ్యానర్కి స్తంభం హరి నాకు కళ్యాణన్నకి మాకిద్దరికీ స్ట్రెంగ్త్ హరి ఇందులో ఎటువంటి ఢోకా ఉండదు నచ్చిన వాళ్ళు దీన్ని జీర్ణించుకోవచ్చు నచ్చని వాళ్ళు దీన్ని జీర్ణ జీర్ణించుకోవాల్సిన అవసరం లేదు